Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారాగా అమ్మాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీ కోళ్ళ యొక్క వీడియోలని అలాగే ఫోటోలని నీట్గా తీసి డీటెయిల్స్ పంపించండి. అలాగే మీ యొక్క లావాదేవీలకు ఛానల్కి ఎటువంటి సంబంధం ఉండదు. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి కృష్ణా జిల్లా కృత్తివెన్ను నుంచి బ్రదర్ వెంకట ప్రసాద్ గారు అయితే మనకి ఈ వీడియోని పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో పదహారు కోడి పిల్లలని అలాగే వాటి యొక్క తల్లిని కూడా అమ్మకానికి పంపించడం జరిగింది. టోటల్గా పదహారు కోడి పిల్లలు ఉన్నాయండి. ఇక్కడ కనిపిస్తున్నవి టోటల్గా పదహారు కోడి పిల్లలు అనమాట. డెబ్బై రోజుల వయసు ఉన్నటువంటి కోడి పిల్లలుగా చెప్తున్నారు. అన్నీ కూడా Too top quality Bhimavaram మెట్టవాటానికి సంబంధించినటువంటి టాప్ లైనేజ్కి సంబంధించినటువంటి కోడి పిల్లలుగా చెప్తున్నారు. టోటల్గా పదహారు కోడి పిల్లలు అనమాట. సో అన్నీ కూడా భీమవరం మెట్టవాటాలని బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగిందండి. వీటి యొక్క ఫాదర్స్ని అయితే మీకు వీడియో చివరిలో క్లియర్గా చూపించడం జరుగుతుంది. ఇవి టోటల్గా పదహారు పిల్లలు అనమాట. ఒక్కొక్క దాని యొక్క కాస్ట్ వచ్చేసరికి ఒక్కొక్కటి పదకొండు వందల రూపాయలు చెప్తున్నారండి. ఈచ్ వన్ వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్ రూపీస్ అయితే మనతో చెప్పడం జరిగింది బ్రదరు. అలాగే బల్క్గా తీసుకుంటే డిస్కౌంట్ అనేది ఇస్తానని చెప్తున్నారండి. ఫిక్స్డ్ అయితే కాదనమాట, డిస్కౌంట్ అనేది ఇస్తే ఇవ్వటం జరుగుతుందన్నమాట. స్మాల్ డిస్కౌంట్ అనేది ఉంటుందని చెప్తున్నారు. బల్క్గా తీసుకున్నట్లయితే మంచి డిస్కౌంట్ అనేది ఇస్తానని చెప్పడం జరిగింది. కోడి పిల్లల యొక్క ధర వచ్చేసరికి ఒక్కొక్కటి పదకొండు వందల రూపాయలు అయితే చెప్పడం జరిగిందండి. వీటి యొక్క ఫాదర్స్ని కూడా మీకు వీడియో చివరిలో క్లియర్గా చూపించడం జరుగుతుంది. సో ఈ పదహారు కోడి పిల్లలు ఎవరికైనా నచ్చినా, కావాల్సిన ఇంట్రెస్ట్ ఉన్నా సరే బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్ అలాగే డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. సో దయచేసి నచ్చిన వాళ్ళు, కావాల్సిన వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, దగ్గరికి వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేసుకొని రేటు మాట్లాడుకొని తీసుకోండి. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కృష్ణా జిల్లా కృత్తివెన్ను అనమాట, భీమవరం దగ్గర అని చెప్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ కూడా కొన్ని కొన్ని ఏరియాలకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే బ్రదర్ యొక్క నెంబర్ని అయితే నేను టైటిల్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేసి దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకోండి.